అండి, నేను Madhavi. Welcome to Madhavi Patlolla vlogs. ఈరోజు వచ్చేసి మనం ఎస్కే కలెక్షన్స్కి అయితే వచ్చామండి. వీళ్ళ షాప్ వచ్చేసి మనకి గంగారాంలో చెన్నై షాపింగ్ మాల్కి ఎగ్జాక్ట్గా బ్యాక్ సైడ్ అయితే ఉంటుందండి. షాప్ని విజిట్ చేస్తే మీరైతే ఖచ్చితంగా ఎవరైనా సరే ఒక మినిమం ఒక 10 శారీస్ అన్నా పర్చేస్ చేయకుండా వెళ్ళరు. ఎందుకు అంటారా? ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాల్సింది ఏంటంటే క్లాత్ అండి. క్లాత్ సూపర్ అంటే సూపర్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ప్రైసెస్ అండి. మీకు మార్కెట్లో ఎక్కడా దొరకని అంత తక్కువ ధరల్లో అయితే వీళ్ళ షాప్లో మనకి ప్రైసెస్ ఉంటాయి. అండ్ ఇంకోటి ఏంటంటే నెంబర్ ఆఫ్ కలెక్షన్ అండి. కలెక్షన్ అయితే హ్యూజ్ కలెక్షన్ ఉంటుంది. మీరు ఒకసారి చూస్తే ఇవన్నీ కూడా అందరికీ అందుబాటు ధరల్లో ఉంటాయండి. ఏంటంటే అందరికీ అందుబాటు ధరల్లో ఉండేలాగా మెటీరియల్ అయితే తెస్తారు. వీళ్ళ దగ్గర వచ్చేసి మనకి daily wear sarees దగ్గర నుంచి పార్టీ వేర్ శారీస్ దాకా అన్ని శారీస్ కూడా దొరుకుతాయి. అండ్ ఈ రోజు స్పెషల్గా ఈ వీడియోలో మనం చూడబోయే శారీస్ వచ్చేసి మనము semi tussar శారీస్ అయితే చూడబోతున్నామండి. ఇదిగోండి, ఇవి వచ్చేసి semi tussar శారీస్. చాలా అంటే చాలా బాగున్నాయి. అండ్ ప్రైసెస్ కూడా మీరు బయట ఎక్కడన్నా కంపేర్ చేసుకోండి, వీళ్ళకంటే తక్కువ ప్రైసెస్లో అయితే ఎవరు ఇవ్వలేరండి. అంత బాగుంటాయి శారీస్. ఇవన్నీ వచ్చేసి semi tussar శారీస్. అండ్ ఇవి చూస్తేనండి మనం మట్కా టస్సర్ అండి. ఇదిగోండి, చూసారు కదా మట్కా టస్సరు. ఇది వచ్చేసి న్యూ డిజైన్స్ అండి. ఇవి కూడా క్లాత్ కంఫర్ట్ కానీ ప్రైస్ కానీ మీరు ఎంత బయట ఎక్కడ చూసుకున్నా కూడా మీకు ఈ ప్రైస్లో దొరకవు. అండ్ వీటితో పాటు వచ్చేసి పొందూరు కాటన్ అండి. పొందూరు కాటన్ ఈ శారీస్ అయితే ఎంత బాగున్నాయోనండి, ఎంత కంఫర్ట్ ఉన్నాయో. ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా మనం ఫుల్ వీడియోలో చూద్దాము. ఎక్కడా కూడా వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. మంచి శారీస్ అయితే చూడబోతున్నాము. అండ్ ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఎస్కే కలెక్షన్స్ వాళ్ళకు కూడా ఒక యూట్యూబ్ ఛానల్ ఉందండి, దాన్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే మీకు వాళ్ళ ఛానల్లో వస్తూ ఉంటాయి. ఏ కలెక్షన్ తీసుకొచ్చినా కూడా ఫస్ట్ వాళ్ళ ఛానల్లో పెడతారు, తర్వాత మనకి వీడియో ఇస్తారు. కాబట్టి మీరైతే ఫస్ట్ వాళ్ళ ఛానల్ని అయితే ఫాలో అవుతూ ఉండండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఒకవేళ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
నమస్తే మేడం.
ఎలా ఉంది శారీస్? అవి బాగా తెచ్చినట్టున్నారు ఈసారి కలెక్షన్ బాగా తెచ్చినట్టున్నారు.
అవునవును. ఫుల్ కలెక్షన్ వచ్చేసింది.
పెళ్ళిళ్ళ సీజన్ స్టార్ట్ అయిపోయింది.
పొందూరి అంటే అవును. స్టార్ట్ అయిపోయింది కాబట్టి మనం అన్నీ అందించాలి కాబట్టి తీసుకొచ్చాం.
Okay
చాలా తీసుకొచ్చాం. అలాగే ఫుల్ వాయిల్, బంపర్ polyester కూడా మంచి రెస్పాన్స్ ఉంది.
okay
అవి కూడా restock అయింది.
okay okay
చాలా మటుకు అయిపోయినాయి. ఎవరైనా మిస్ అయిన వాళ్ళు కూడా ఉంటే పర్చేజ్ చేసుకోవచ్చు.
okay okay okay
first వచ్చేసి మనం పొందూరు కాటన్ మేడం ఇది.
okay.
చాలా బాగుంది క్వాలిటీ కూడా. చాలా లైట్ వెయిట్ ఉంది. చూడండి ఎంత బాగుందో.
ఇక మాలాంటి వాళ్ళకి పండగ అనమాట.
మామూలు పండగ కాదు.
అదే
హాట్ కేక్లే.
చాలా బాగుంది.
కలర్ కూడా చూడండి ఎంత బాగుందో.
ఓకే, నేను యాక్చువల్గా ఈ శారీస్ కోసం వెయిట్ చేస్తున్నాను. చాలా బాగున్నాయి శారీస్. నేను వేరే వాళ్ళు తీసుకున్నప్పుడు చూసాను, అంటే కట్టుకున్నప్పుడు చూసాను. ఇలాంటి శారీస్ కోసం వెయిట్ చేస్తున్నాను.
అవును.
చాలా బాగుంది క్లాత్ కంఫర్ట్.
చాలా లైట్ వెయిట్ ఉంటుంది. చాలా కంఫర్ట్ చూడండి.
కంఫర్ట్ బాగుంటుంది. క్లాత్ కట్టుకుంటే ఇంకా వచ్చేసేది సమ్మర్ కాబట్టి ఈ శారీస్ కట్టుకుంటే చాలా బాగుంటుంది.
అవును అవునవును, చాలా బాగుంటుంది.
ఓకే,
saree మొత్తం డిజైన్ కూడా చూడండి ఎంత బాగుందో. చిన్న బుటీస్ మొత్తం ఉంటుంది, కంటిన్యూషన్ ఉంటుంది.
ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇలాగే ఉంటుంది కదా.
ఇది పళ్ళు ఇచ్చి గోల్డ్ తీసుకున్నాం.
ఓకే, పళ్ళు ఇది. Okay, blouse
blouse మనకు రన్నింగ్ తీసుకున్నాం.
running running. Okay okay. ఎంత ఇది?
ఈ saree 1270 మేడం. ఈ saree cost 1270, only 1270.
1270. Okay okay okay
Colours
okay.
quality రెండు ఎంత బాగుంది,
మాకు ఎలాంటి కలర్స్ కావాలో అలాంటి కలర్స్లో అలాంటి క్లాత్లో వచ్చినాయి శారీస్.
అన్నీ తెచ్చిపెట్టాను. అవును, గ్రీన్.
6 కలర్స్.
అవును, చిన్నది
ఎంత? 1270యా?
1270, ఓన్లీ 1270.
Okay okay.
ఇందులో ఇంకొక డిజైన్ ఉంది, అది కూడా చూపిస్తున్నాం. ఇదిగోండి, ఇందాక మనం చూసింది బుటీస్, ఫ్లవర్ బుటీస్ వచ్చినాయి.
బుటీస్ వచ్చినాయి, ఫ్లవర్ బుటీస్ వచ్చినాయి. ఓకే,
ఇది కూడా సేమ్ బుటీయే, కాకపోతే చిన్న బార్డర్.
చిన్న డిఫరెన్స్.
ఇది 1 ఇంచ్ లైన్ వస్తుంది, పైపింగ్ అనమాట. బార్డర్ సేమ్ ప్రైజే ఉంటుంది.
ప్రైస్ సేమ్ ప్రైసా?
ఒక నిమిషం,
ఓకే ఓకే. బార్డర్ చిన్నగా వచ్చింది కొంచెం,
బార్డర్ చిన్నగా వస్తుంది. ఇది కూడా చాలా బాగుంటుంది.
బుటీస్ కొంచెం చేంజ్ వచ్చింది అంతే.
అవును, ఇదిగోండి,
ఓకే, బాగుంది. బ్లాక్ చాలా బాగుంది. ఓకే, అవును అవును.
టజిల్స్ కూడా ఇచ్చాం మనం ఇప్పుడు చూడండి ఎంత బాగుంటుంది.
ఓకే,
1270 ఇది కూడా కాస్ట్.
ఆహాహాహా.
దీంట్లో కలర్స్
కలర్స్ కూడా బాగున్నాయి, మంచి కలర్స్.
అన్నీ మంచి కలర్స్ తీసుకొచ్చాము.
ఇది బుటీ చేంజ్ అయినట్టుంది కొంచెం.
ఇది ఒక బుటీ,
ఇవి కూడా 1270 అన్నారు కదా.
ఓన్లీ 1270.
ఓకే, బాగున్నాయి శారీస్,
ఇంకొక కలర్ మంచి గ్రీన్.
చాలా బాగున్నాయి. చూసారు కదండి, ఇవన్నీ వచ్చేసి మంచి కలర్ కాంబినేషన్స్లో చాలా సూపర్గా ఉన్నాయి. పొందూరు కాటన్ శారీస్ అండి. ఈ సమ్మర్కి ఇవన్నీ కూడా చాలా కంఫర్ట్ ఉంటాయి, చాలా బాగుంటాయి. యాక్చువల్గా ఏంటంటే నా ఛానల్లో నా సబ్స్క్రైబర్స్ ఎక్కువ మటుకు హ్యాండ్లూమ్ ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారండి. అండ్ ఇలాంటి క్లాత్ పొందూరు కాటన్ అంటే ఇంకా ఇంకా ఇష్టపడుతూ ఉంటారు. ఎవరికైనా నచ్చినట్టయితే కనుక వెంటనే పర్చేస్ చేసుకోండి. ఎందుకంటే కొన్ని కొన్ని షాప్స్వి వీడియోస్ పెట్టినప్పుడు ఏం చేస్తున్నారంటే చేద్దాంలే అని ఒక 2 డేస్ తర్వాత అలాగా చేస్తున్నారు. అయిపోతున్నాయండి శారీస్, అందరూ కూడా కొంచెము ఫీల్ అవుతున్నారు అయిపోతున్నాయని. సో అందుకే చెప్తున్నాము, ఆన్లైన్లో పర్చేస్ చేసుకునే వాళ్ళైనా ఆఫ్లైన్లో వచ్చే వాళ్ళైనా కూడా వీడియో చూసిన వెంటనే అయితే రెస్పాండ్ అవ్వండి. ఎందుకంటే అయిపోయిన తర్వాత మళ్ళీ అయిపోయినాయి అనుకునే కంటే కూడా మీరు పర్చేస్ చేసుకుంటే బాగుంటుంది. ఇవే కాదండి, వీటిల్లో ఇంకా కూడా ఉన్నాయి, అవి కూడా చూద్దాం ఒకసారి.
ఓకే మా నెక్స్ట్.
నెక్స్ట్ మేడం, నెక్స్ట్ ఇది కూడా మనకు పొందూరి కాటన్లోనే ఇది జామ్దాని బార్డర్స్ అనమాట.
ఆహా! ఆహాహాహా!
చాలా బాగుంటుంది. కాస్ట్ కూడా ఓన్లీ 1100 మేడం దీని కాస్ట్.
హ్మ్. హుహుహుహు.
మొత్తం హోల్సేల్ ప్రైస్ పెట్టేసాం మనము.
ఓకే. ఓకే.
పళ్ళు చూడండి, లైన్స్ ఇచ్చేసాము. saree అంతా కూడా ఒక లీఫ్ డిజైన్ తీసుకున్నాము.
చాలా బావుంది. హ్మ్.
చాలా బాగుంటుంది డిజైన్ అంతా కూడా, saree మొత్తం ఉంటుంది.
ఇది కూడా రన్నింగ్ బ్లౌజేనా?
అవును, ఇది కాంట్రాస్ట్ ఇచ్చారు, గ్రే ఇచ్చారు.
ఆహా! డిఫరెంట్ ఇచ్చినట్టున్నారు. ఓకే. కాంట్రాస్ట్ ఇచ్చారు. ఓకే.
ఇందులో లైట్ చార్ట్ ఉంది, డార్క్ చార్ట్ ఉంది. మనం ఇప్పుడు లైటే చూపిస్తాను, డార్క్ చార్ట్ పార్ట్స్లో ఉంది.
హుహు. ఓకే.
నెక్స్ట్ వీడియోలో కూడా చూపిస్తాను ఒకసారి మనకు.
ఓకే. ఇది 1100?
1100, only 1100 madam ఇది.
okay. okay. చాలా తక్కువ. ఇప్పుడు వచ్చేది సమ్మర్ కాబట్టి మంచి క్లాత్స్, మంచి డిజైన్స్.
కలర్
ఓకే.
ఇవేంటంటే లైట్ అంటే షేడ్స్ కొద్దిగా పేస్టల్ కలర్ కాబట్టి
పేస్టల్స్‌లో వచ్చినాయి. హ్మ్. హ్మ్.
అంతే.
ఓకే.
అందులోనే ఇది ఒక ఇంకొక వెరైటీ, ఇది కూడా చూపిస్తాను.
హుహుహు.
ఇది వచ్చేసి 1270. ఇది కూడా చాలా బాగుంది.
హుహు.
క్వాలిటీ చూడండి ఎట్లా ఉంది.
దానికి దీనికి ఒక రూ. 100 తేడా.
అంతే
హ్మ్. అబ్బా! ఎంత బావుందో చీర.
చూడండి ఎంత బాగుంది.
చాలా బావుంది.
1270 ఓన్లీ.
హుహుహుహుహు.
ఫీలింగ్ చూడండి మేడం ఎట్లుంది ఫ్యాబ్రిక్, బార్డర్ కానీ saree బుటా కానీ.
అవును. చాలా అంటే చాలా బావుంది. ఓకే.
ఇది పళ్ళు, saree వచ్చేసి ఇది బాడీ.
హ్మ్. ఓకే.
దీని బ్లౌజ్ కూడా మనం చూస్తాం, కాంట్రాస్ట్
ఇది ఇచ్చారు కదా! ఓకే. లైట్ గ్రే కలర్ ఇచ్చారు.
grey colour ఇచ్చారు.
బావుంది.
ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి, కలర్స్ చూస్తాం. కలర్స్ ఇలాంటి వెరైటీస్ కావాలంటే మన ఎస్కే కలెక్షన్స్ రావాల్సిందే
తప్పకుండా విజిట్ చేయాల్సిందే. ఎందుకంటే మంచి మంచి కాంబినేషన్స్‌లో యాక్చువల్‌గా మన సబ్స్క్రైబర్స్‌కి ఎలాంటి శారీస్ కావాలో అలాంటి శారీస్ అన్నీ మీరు చూపిస్తున్నారు.
కంపల్సరీ. కాంబినేషన్స్ అవును
సో, తప్పకుండా విజిట్ చేస్తే ఒకటి ఇప్పుడు వీడియోలో చూసే కంటే కూడా ఇంకా నెంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే పర్చేస్ చేసుకోవచ్చు.
అవును, ఒకటికి మించి ఒక కలెక్షన్ మన దగ్గర ఉంటుంది.
అవును. అవును. బావున్నాయి.
పొందూరి కాటన్లోనే మొత్తం కాన్సెప్ట్ అంతా ప్లెయిన్.
అసలు ఈ శారీస్ కోసం చాలా మంది వెయిట్ చేస్తున్నారు నాన్న. ఎందుకంటే పొందూరులో cotton ఈ ఈ ఈ ఇది పొందూరు కాటన్ అంటే ఇది అర్థమవుతది.
అవును అవును, అర్థమైపోద్ది అప్పుడే వెంటనే.
ఈ వీవింగ్ అనేది అర్థమవుతది చూడు.
అవును అవును అవును.
చాలా బాగుంది saree. Okay.
దీనికి మనం మొత్తం saree కాన్సెప్ట్ అంతా కూడా ప్లెయిన్ తీసుకున్నాము.
Plain. Okay.
Blouse వచ్చేసి మంగళగిరి మన కలంకారీ ప్రింట్ తీసుకున్నాం.
హుహుహుహు.
ఈ saree cost only 770 rupees.
Okay. Okay. Okay.
ఇదిగోండి బ్లౌజ్,
హుహుహుహుహు. ఓకే. చాలా బాగుంది.
saree బ్లౌజు, saree ఇది
okay. టాజిల్స్ కూడా ఇచ్చారు. మంచి యెల్లో కలరు.
ట్యాజిల్స్ కూడా ఇచ్చారు, చాలా బాగుంటుంది.
ఓకే. ఎంతన్నారు? 7?
ఓన్లీ 770.
770. ఓకే.
యంగ్స్టర్స్కి చాలా బాగా ఉంటుంది ఇది.
హ్మ్. హ్మ్. ఇవి మెయింటైన్ చేస్తే అసలు ఎంత సూపర్‌గా ఉంటాయో కలర్స్.
బ్లాక్ మామూలుగా ఉండదు కలర్.
చాలా బావుంటాయి.
ఇలాంటి కలెక్షన్స్ కావాలంటే మన ఎస్కే కలెక్షన్స్ రావాల్సిందే.
<chuckles> ఒకసారి అర్థమైపోతే ఇంకా కంటిన్యూయస్‌గా విజిట్ అవుతారు. ఎందుకంటే తెలిసిపోతది కదా!
అవును
ఎలా ఉంటాయి మెటీరియల్ ఏంటి అనేది.
అవును,
వెరైటీస్, ప్రైసెస్,
క్వాలిటీ.
క్వాలిటీ అన్నీ ఒకసారి చూసుకుంటే తెలిసిపోతుంది.
అవును, చూడండి ఎంత బాగుంది.
మంచి కలర్ కాంబినేషన్స్.
ఒకదానికి మించి ఒకటి. ఇవన్నీ కలర్స్ ఓన్లీ 770.
Okay okay okay. ప్లెయిన్లో పొందూరు కాటను.
కొత్త కాన్సెప్ట్.
ఒకప్పుడు బాగా కట్టేవాళ్ళు ఇవి, ఇప్పుడు మళ్ళీ
పొందూరు కాటన్లో ఇప్పుడు మనము జామ్దాని చూసాము, బుటీస్ చూసాము, చాలా చూసాము. ఇప్పుడు ఏంటంటే ప్లెయిన్ కాన్సెప్ట్, అది కూడా 770.
అవును, ప్లెయిన్ ప్లెయిన్. ఒకప్పుడు బాగుండేది నాన్న ఇవి, ఇప్పుడు మళ్ళీ పాతవే ట్రెండ్ అవుతున్నాయి.
అవును.
ఫుల్ వాయిల్ కానీ, అంబర్ పాలిస్టర్ కానీ, పొందూరు కానీ అప్పటివి ఇప్పుడు మళ్ళీ ఫ్యాషన్ అవుతున్నాయి.
అవును. ఇప్పుడు మన వ్యూవర్స్ అందరి కోసం కూడా చాలా స్టాక్ తీసుకొచ్చేసాను. అన్నీ కూడా మీకు వన్ బై వన్ చూపిస్తా చక్కగా.
ఓకే Okay okay.
ఖాదీ కాటన్ మేడం ఇది.
ఆహాహా.
saree కాస్ట్ కూడా మనకు ఓన్లీ 980. ఓన్లీ 980.
ఆహాహాహా.
చూడండి ఎంత బాగుంది.
మొత్తం కాపర్ జరీ వచ్చినట్టుంది.
మొత్తం కాపర్ జరీ ఉంటుంది, చాలా బాగుంది, చాలా హైలైట్ saree.
ఓకే ఓకే. ఇప్పుడు కాపర్ అనేది ట్రెండింగ్.
అవును, ట్రెండింగ్ ఉంది కాబట్టి.
ఓకే.
బార్డర్ చూడండి ఎంత బాగుందో.
బార్డర్స్ బాగున్నాయి, కాంట్రాస్ట్ ఇచ్చారు. ఇది కూడా చాలా బాగా వచ్చింది, పళ్ళు కూడా
అవును, ఈ saree చూసేదానికంటే డ్రేప్ చేస్తే చాలా బాగుంటుంది.
చాలా బాగుంటుంది. అవును.
saree కాంట్రాస్ట్ తీసుకున్నాం, బ్లూ కలర్ కూడా చూడండి ఎంత బాగుందో.
Okay okay.
బ్లౌజ్ కూడా మనకు కాంట్రాస్ట్ తీసుకున్నాం బ్లౌజ్.
Contrast. Okay okay. ఎంతన్నా? 900?
ఓన్లీ 980.
ఓకే
ఇందులో కలర్స్ ఉన్నాయి, కలర్స్ కూడా చూద్దాం. Colours blue, grey, colour.
okay okay. చాలా బాగున్నాయి శారీస్.
980.
చూస్తున్నారు కదండి, ఎవరికైనా నచ్చితే కనుక వెంటనే పర్చేస్ చేసుకోండి, ఎందుకంటే ఫాస్ట్ సేలింగ్ అయితే ఉన్నాయి. ఎస్కే కలెక్షన్స్లో ఏంటంటే ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేటెడ్ శారీస్ అయితే వీళ్ళ దగ్గర వస్తుంటాయి. అండ్ పొందూరు ఖాదీ అనేది ఇప్పుడు ట్రెండింగ్లో ఉందండి, ఎందుకంటే ఓల్డ్ is gold అనేసి పాతయన్నీ మళ్ళీ ఇప్పుడు ఫ్యాషన్ అవుతున్నాయండి. ఈ పొందూరు ఖాదీ సారీ పొందూరు కాటన్ కోసం చాలామంది వెయిట్ చేస్తున్నారు. స్టాక్ అయితే ఉందండి, బట్ చాలా ఫాస్ట్గా అయితే అయిపోతుంది. ఇప్పుడు ఇవే కాదండి, ఇంకా స్టాక్ ఉంది. బట్ ఏంటంటే ఆన్లైన్లో అయినా ఆఫ్లైన్లో అయినా ఫాస్ట్గా సేల్ అయిపోతున్నాయి. సో వెంటనే పర్చేస్ చేసుకోండి.
ప్యూర్ మట్కా tussar,
ఆహాహా. క్లాత్ బాగుందమ్మా, చాలా బాగుంది.
చాలా బాగుంటుంది మట్కా తస్సర్.
ఎంత అసలు మెత్తగా, ఎంత కట్టుకుంటే చాలా కంఫర్ట్ ఉంది క్లాత్.
అవునవును, చాలా కంఫర్ట్, క్లాసీ ఉంటుంది కట్టుకుంటే.
ఓకే ఓకే.
నైట్ ఫంక్షన్స్కి కూడా చాలా బాగుంటుంది.
అవును, చాలా బాగుంది.
సింపుల్ క్లాసీ లుక్ కావాలంటే
ఓకే
ఇది చాలా బాగుంటుంది.
ఓకే ఓకే
చిన్న పళ్ళు తీసుకున్నాము, బ్లౌజ్ కూడా మనము సెల్ఫ్ తీసుకున్నాము, లైన్స్ తీసుకున్నాము.
ఓకే okay okay. ఎంతమ్మా ఇది?
ఈ saree cost only 1830 madam. చాలా లైట్ వెయిట్ ఉంటుంది, చాలా ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది.
చాలా బాగుంది. ఓకే.
దీంట్లో కలర్స్ ఉన్నాయి, కలర్స్ కూడా చూపిస్తాను.
చాలా రిచ్ లుక్ ఉంటుంది.
చాలా బాగున్నాయి శారీస్.
ఇవన్నీ పేస్టల్ కలర్సే, ఒకటికి మించి ఒకటి ఉంది, మొత్తం పేస్టల్ కలర్సే.
అన్ని పేస్టల్ కలర్స్ ఉన్నాయి. కలర్స్ ఏంటంటే చాలా యూనిక్గా ఉన్నాయి.
అవును
అంటే యూనిక్గా అని కాదు కానీ ఏమంటారు, చాలా డిగ్నిఫైడ్గా ఉన్నాయి.
అవునవును. చూడండి ఎంత బాగుంది.
కొన్ని కొన్ని కలర్స్ ఏంటంటే కట్టుకుంటే చాలా డిగ్నిఫైడ్గా అనిపిస్తుంది.
అవును అవును
అలాంటి కలర్స్ అన్నీ ఉన్నాయి ఇందుట్లో. మట్కా టసరా?
అవును, మట్కా తస్సర్ ఓన్లీ 1830.
ఓకే. 1830. చూసారు కదండి, శారీస్ అయితే చాలా బాగున్నాయి. మట్కా టసర్ అండి, ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది ఈ మట్కా టసర్ అనేది. క్లాత్ కూడా అండి చాలా బాగుంది, చాలా కంఫర్ట్ ఉంది.
అవును అవును.
చూడండి, చాలా లైట్ వెయిట్లో ఉంది, చాలా కంఫర్ట్ ఉంది. అఫీషియల్ లుక్ ఉంటాయండి ఈ శారీస్. ఒకవేళ నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. దగ్గరలో ఉన్న వాళ్ళైతే షాప్ని విజిట్ చేయండి.
మీ తస్సర్ మేడం, చాలా బాగుంటుంది.
ఓకే ఓకే.
మొత్తం కలంకారీ ప్రింట్ తీసుకున్నాము. ఈ saree కాస్ట్ కూడా మనకు ఓన్లీ 1060.
ఆహా, ఓకే ఓకే.
చాలా లైట్ వెయిట్, చాలా బాగుంటుంది కడితే.
చాలా బాగుంది అన్న.
అవును
కలర్ కూడా ఏంటంటే నీట్గా వచ్చింది కలరు.
అవును
ఈ క్లాత్ కానీ చాలా బాగుంది.
అవును, చాలా సాఫ్ట్ ఉంటుంది.
చిన్న జరీ వచ్చేసరికి కూడా లుక్ బాగా వచ్చింది శారీకి.
అవును అవును
ఇలా ప్లేన్ ఉంటే బాగుండేది కాదు, ఇలాగ జరీ రావడం వల్ల చాలా లుక్ వచ్చింది.
అవును.
ఏమన్నారు, సెమీ టస్సరా?
Semi tussar 1060.
Kalamkari ప్రింట్సే వచ్చినట్టున్నాయి.
అవును అవును, 1060, Only 1060.
1060. okay okay, చాలా బాగుంది.
ఇట్లా చాలా ఉంటాయి వెరైటీస్ మనకు. స్టోర్కి విజిట్ అవుతే నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటాయి. అవును అవునవును.
తెలుస్తుంది, మనం వీడియోలో ఎన్నని చూపిస్తాం, ఎక్కువ చూపించలేం కదా.
ఇది బ్లౌజ్.
ఇది బ్లౌజ్. ఓకే
ఇందులో కలర్స్ ఉన్నాయి, కలర్స్ కూడా చూపిస్తాను. పింక్,
ఓకే. ఆ కలర్ భలే ఉంది, పర్పుల్ కలర్.
చూడండి.
పర్పుల్ అనేది ఏంటో ఒకవేళ ట్రెండింగ్లో ఉందని నచ్చుతుందా తెలీదు, జనరల్గా అది బాగుందా తెలియదు, కానీ చాలా అది ఇప్పుడు ఇన్ని శారీస్లోకి అది ఈ పింక్ బాగుంది, ఏది దానికి అదే బాగున్నాయి.
అవును
పర్పుల్ అనేసరికి ఇలా కొట్టినట్టుగా బాగా కనిపిస్తుంది.
అవును.
ఓకే,
ఇందులోనే ఇంకొక వెరైటీ ఉంది, అది కూడా చూపిస్తాను. ఇది సెమీ తస్సర్లోనే వస్తుంది.
ఇది కూడా సెమీ టసరేనా? ఓకే.
ఇది 2240 పడుతుంది. ఇది కూడా చాలా బాగుంటుంది మేడం.
ఆహాహా. ఓకే, అంటే డిజైనర్ పీస్ లాగా ఉంది.
డిఫరెంట్, యూనిక్ మేడం. మీకు యూనిక్గా కావాలి అంటే మన ఎస్కే కలెక్షన్కి రావాల్సిందే. చూడండి ఎంత బాగుందో.
చాలా బాగుంది, డిజైనర్ పీస్ లాగా ఉంది.
అవును, ఇది యూనిక్.
అంటే కింద బార్డర్ కానీ ఈ బుటీస్ కానీ కలర్ కాంబినేషన్ కానీ చాలా బాగుంది.
అవునవును అవును. కింద బార్డర్ ఫ్లోరల్ తీసుకున్నాము. బార్డర్ కూడా కట్ వర్క్ బార్డర్ తీసుకున్నాము. స్కాలప్ బార్డర్ అంటారు కదా.
చాలా బాగుంది. దీనికి బ్లౌజ్ ఎట్లా వచ్చిందో.
పళ్ళు బ్లౌజ్ ఫ్లోరల్ తీసుకున్నాం, కాంట్రాస్ట్.
ఓకే ఓకే.
saree డిజైన్ అంతా కూడా మనకు కంటిన్యూగా ఉంటుంది. saree మొత్తం టోటల్గా ఉంటుంది. 2240 మేడం దీని కాస్ట్.
Okay okay
దీంట్లో కలర్స్ ఉన్నాయి, 4 కలర్స్ వస్తాయి. Classy collection.
okay.
మంచి కలర్ కాంబినేషన్స్ పేస్టల్స్లో ఉన్నాయి. అది కూడా మళ్ళీ double colours, triple colours, mixing colours ఉన్నాయి.
అవును అవును,
బాగున్నాయి. ఎంత?
2240.
2240. ఓకే
టర్సెస్లో కానీ కాటన్స్లో కానీ సిల్క్లో కానీ మీకు ఏ ప్యాటర్న్స్ కావాలన్నా కూడా మన దగ్గర అవైలబుల్లో ఉంటాయి.
ఓకే ఓకే
నెక్స్ట్ ఇంకొకటి వచ్చేసి ఇది కూడా మహేశ్వరి సిల్క్. మహేశ్వరిలో ఇది యూనిక్ మేడం.
ఓకే.
ఇది వచ్చేసి మనకు క్యాటలాగ్ పీస్ అనమాట. ఈ saree కాస్ట్ వచ్చేసి మనకు ఓన్లీ 1310 రూపీస్ పడుతుంది.
ఓకే.
చాలా బాగుంటుంది.
బాగుంది.
మొత్తం పోచంపల్లి బార్డరు కాన్సెప్ట్ అంతా పోచంపల్లి అనమాట.
అవును, పోచంపల్లి కాన్సెప్టే.
చాలా బాగుంటుంది.
ఓకే ఓకే
లాస్ట్ టైం కూడా ఈ స్టైల్లో ఉన్న వెరైటీ ఒకసారి చూపించాము. దానికి చాలామంది అడిగారు, కానీ అందరికీ ఇవ్వలేకపోయాము.
ఓకే ఓకే
అందరికీ కొంతమందికి ఇచ్చాము, కొంతమందికి ఇవ్వలేకపోయాము. వాళ్ళ కోసం మళ్ళీ ఇంకొక వెరైటీ తీసుకొచ్చాము.
ఓకే, రీస్టాక్ అయింది. ఓకే ఓకే, ఎన్ని కావాలన్నా దొరుకుతాయి పీసెస్.
దొరుకుతాయి, దొరుకుతాయి.
ఓకే,
ఇది ఇంకొక వెరైటీ ఇందులోనే. ఇది వచ్చేసి మనకు cotton ఫీలే ఉంటుంది, మహేశ్వరిలోనే సెమీలో వస్తుంది ఇది.
ఇది ఓకే.
ఇది ఓన్లీ మనకు 590, ఓన్లీ 590.
ఆహాహాహా.
చూడండి ఎంత బాగుందో.
ఓకే ఓకే
ఇదిగోండి.
ఓకే, క్లాత్ కూడా చాలా మెత్తగా చాలా బాగుంది.
అవును, ఇది పళ్ళు, డిజైనర్ పీస్ మేడం ఇది.
ఓకే, అదే అదే డిజైనర్ పీస్.
ఇది మనం ఇచ్చి చేయించామన్నమాట.
ఓకే,
590 పడుతుంది ఈ saree కాస్ట్. saree మొత్తం కూడా బ్లాక్ ఉంటుంది, కలంకారీ బార్డర్ ఉంటుంది కింద అంతా కూడా, పళ్ళు కూడా కలంకారీ వస్తుంది.
చాలా బాగుంది. ఓకే,
ఈ saree కాస్ట్ ఓన్లీ 590.
590. ఓకే, చూసారు కదండి, శారీస్ చాలా బాగున్నాయి. మనకు మంచి మంచి శారీస్ అయితే చూపించారు. అండ్ ఖాదీ cotton అనేది ఇప్పుడు ట్రెండింగ్లో ఉందండి. అండ్ చాలామంది కూడా కాటన్స్ కోసం ఎక్కువ వెయిట్ చేస్తుంటారు, ఎందుకంటే సమ్మర్ వచ్చేస్తుంది కాబట్టి. సో ఈ వీడియోలో కనుక మంచి మంచి శారీస్ చూపించారు. మీకు నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. అండ్ దగ్గరలో ఉన్న వాళ్ళైతే షాప్ని విజిట్ చేయండి. అండ్ ఇలాంటి శారీస్ ఇంకా చాలా వెరైటీస్ ఉంటాయండి మన ఎస్కే కలెక్షన్స్లో. మన ఎస్కే కలెక్షన్స్ వాళ్ళైతే చాలా చాలా ఏంటంటే కలెక్షన్ అనేది హ్యూజ్గా తీసుకొస్తున్నారు, నెంబర్ ఆఫ్ వెరైటీస్ తీసుకొస్తున్నారండి. బట్ ఏంటంటే వచ్చిన వాళ్ళు ఇక్కడ ఒకటి కాదండి, దగ్గర దగ్గర ఒకసారి విజిట్ చేస్తే మినిమం 10 శారీస్ తీసుకెళ్లేలాగా ఉన్నాయి శారీస్ అయితే. మనం ఏంటంటే అన్నీ చూపించలేం కాబట్టి కొంత కలెక్షన్ అయితే చూపిస్తున్నాము. సో తప్పకుండా ఎస్కే కలెక్షన్స్ అయితే విజిట్ చేయండి. మీకు నెంబర్ ఆఫ్ వెరైటీ శారీస్ కావాలన్నా, మీకు తక్కువ ప్రైసెస్లో కావాలన్నా, మీరు క్వాలిటీ వైజ్ మంచి క్వాలిటీ కావాలన్నా కూడా ఎస్కే కలెక్షన్స్కి తప్పకుండా విజిట్ అవ్వండి. అండ్ మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దామండి. Thank you.